మీకు లైన్స్ వస్తుంది బ్లౌజ్కి ఇట్లా. డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంది. Highlight item, totally online variety. మళ్ళా స్టోన్ ఉంటుంది, వర్క్ కూడా హెవీ వర్క్, ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. చాలా సూపర్ హిట్ వెరైటీ ఉంది. దీంట్లో 6 డిజైన్, టోటలీ బిగ్ బార్డర్ ఉంటుంది. ఇలాంటి పళ్ళు వెరైటీ మాత్రం చాలా సూపర్ గా ఉంటది. హెవీ ఉంటది టోటలీ. ప్రింట్ కూడా టూ సైడ్ బార్డర్ ఉంటది. పేస్టల్ కలర్స్ ఉంటది. టూ సైడ్ కడ్డీ బార్డర్ ఉంటది. వైట్ స్పెషల్ ఉంటది. కాంట్రాస్ట్ టూ సైడ్ బార్డర్ ఉంటది. మొత్తం శారీలో మీకు వీవింగ్ బూటా, మొత్తం శారీలో మీకు వీవింగ్ లైన్స్, మొత్తం బార్డర్ శారీ డిజైన్, టోటల్ శారీలో ఫుల్ హెవీ. ఎంత హెవీ ఉందో చూడొచ్చు మీరు. కాంచి పట్టు, ప్యూర్ ధర్మవరం పట్టు ఉంది. ప్యూర్ లెనిన్ పైన digital item. Hi friends, welcome to Mariyam Textile. ఈసారి ఈ వీడియోలో మీకు ధమాకా వెరైటీ తీసుకొచ్చినాం. దీపావళి స్పెషల్. చాలా కస్టమర్ ఫోన్ చేస్తున్నారు దీపావళికి క్యాటలాగ్స్ కావాలని. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, కొత్తగా న్యూ వెరైటీ తీసుకొచ్చిన మండే స్పెషల్లో మీకు ధమాకా రేట్లో ధమాకా వెరైటీ, టోటలీ బాక్స్ ఐటమ్. స్టార్టింగ్లోనే మీకు గిఫ్ట్ వెరైటీ ఇస్తున్నాం. ఇలాంటి బ్యాగ్తో సహా వెరైటీ ఉంటుంది. పట్టు ఐటమ్, సిల్వర్ పట్టు, సూపర్ వెరైటీ ఉంటుంది. ఎప్పుడన్నా మన కస్టమర్ మండేకి వెయిటింగ్లోనే ఉంటుంది. స్పెషల్ వెరైటీ తీసుకొచ్చినాం. పట్టు ఐటమ్ ఇలాంటి మీకు బ్యాగ్తో సహా వెరైటీ ఉంటుంది. మండే స్పెషల్లో ఈ వెరైటీ మీకు ఇవాళ ఆఫర్స్లో ఇస్తున్నాం. సూపర్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, ఫ్యాన్సీ వెరైటీ, టోటలీ మీనా ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా ఇలాంటి మీకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి మీకు లైన్స్ వస్తుంది. బ్లౌజ్కి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. 8 కలర్ మ్యాచింగ్ విత్ బ్యాగ్తో సహా వెరైటీ ఉంటుంది. దివాళీ స్పెషల్లో మండే స్పెషల్ వెరైటీ మన కస్టమర్కి ఓన్లీ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. ఓన్లీ 399 రూపీస్. 399లో కూడా మళ్ళీ 20,000 పైన బిల్ చేస్తే 5%, 1 ల్యాక్కి 10% డిస్కౌంట్. ఇలాంటి బ్యాగ్ ప్యాకింగ్తో వస్తుంది ఐటమ్. సూపర్ వెరైటీ ధమాకాలో ఈ మండే స్పెషల్లో మీకు మంచి మంచి వెరైటీ తీసుకొచ్చినాం. నెక్స్ట్ వెరైటీ మీకు డోలా క్రష్, ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీ. డోలాలో మీకు క్రష్ ఐటమ్ ఉంటుంది. Jacquard border, super variety, super item ఉంటుంది. న్యూ కలెక్షన్ టోటలీ దీపావళికి స్పెషల్ మన కస్టమర్ గురించి. ఇట్లా పల్లో డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు జకార్డ్ బార్డర్ ఉంటుంది. ఫ్యాన్సీ వెరైటీ ఉంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. దివాళీ స్పెషల్లో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉంది. Price only 385 rupees. Next variety కూడా అట్లానే మీకు ఫ్యాన్సీ వెరైటీ, ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్లో ఉంది, మంచి వెరైటీ. నెక్స్ట్ మీకు బ్లౌజ్ వర్క్లో ఇది కూడా బాగా ట్రెండ్లో ఉంది ఐటమ్. షార్టేజ్ ఐటమ్ ఉంది, కంపల్సరీ రావాలా. మండే స్పెషల్లో ఈ ఐటమ్ కూడా మీకు ఆఫర్ ప్రైస్కనే ఇచ్చేస్తున్నాం. సూపర్ వెరైటీ ఉంది, highlight item, totally online variety.
ఫుల్ ట్రెండింగ్ వెరైటీ ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయాలా, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. దీనికి మీకు బ్లౌజ్ కూడా ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సూపర్ వెరైటీ దీపావళి స్పెషల్ ఐటెంలో మీకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. 20,000కి 5%, 1 ల్యాక్కి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ 6 కలర్ మ్యాచింగ్తో సహా మంచి వెరైటీ ఉంది. ప్రైస్ కూడా ఓన్లీ 488 పడుతుంది. నెక్స్ట్ కూడా బ్యాక్ ప్యాకింగ్లో ఇంకొకటి వెరైటీ కూడా, ఇది కూడా సూపర్. ఇలాంటి స్పెషల్లీ దీపావళి మన కస్టమర్కి గిఫ్ట్ ఐటమ్స్ ఇస్తున్నాం. మంచి వెరైటీ ఉంటుంది. టోటల్ జార్జెట్ పైన మీకు చెక్స్ వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి చూడొచ్చు మీరు, టోటల్ చెక్స్, మళ్ళా స్టోన్ ఉంటుంది, వర్క్ కూడా హెవీ వర్క్, ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. దీనికి కూడా మీకు బ్లౌజ్ వర్క్ ఉంటుంది. శారీలో మొత్తం బ్లౌజ్ వర్క్, ఫ్యాన్సీ వెరైటీ. Monday స్పెషల్లో మీకు స్పెషల్ వెరైటీ తీసుకొచ్చినాం. దీపావళి హైలైట్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి క్యాట్లాగ్తో సహా మంచి వెరైటీ. ప్రైస్ కూడా ఓన్లీ ₹465, ఛాలెంజింగ్ ప్రైస్. మండే స్పెషల్లో కలర్స్ కూడా చూడవచ్చు మీరు. మంచి కలర్ మ్యాచింగ్, డిఫరెంట్ ఐటమ్ ఉంది. ప్యాకింగ్ కూడా డిఫరెంట్ ఉంది. నెక్స్ట్ కూడా మీకు హైలైట్ వెరైటీ చూపిస్తా. ఇలాంటి మీకు సూపర్ వెరైటీ, ఇది కూడా బాగా ట్రెండ్లో ఉంది ఆన్లైన్లో. మంచి వెరైటీ ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీ. దీంట్లో కూడా మీకు 6 డిజైన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. న్యూ న్యూ డిజైన్స్ అప్డేట్ అవుతుంది. క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. చాలా సూపర్ హిట్ వెరైటీ ఉంది. దీంట్లో 6 డిజైన్, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లోనే బ్లౌజ్, మంచి ఇలాంటి మీకు డిజైన్తో బ్లౌజ్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా చాలా తక్కువ, ₹676 పడుతుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ మీకు మంచి వెరైటీ, డిఫరెంట్ ఐటమ్. ఇవాళ టోటల్ వీడియోలో మీకు ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నాం. మంచి వెరైటీ, ఇలాంటి ప్యూర్ జార్జెట్ ఖాదీ మీద మీకు బిగ్ బార్డర్, న్యూ కాన్సెప్ట్లో న్యూ వెరైటీ ఉంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. మొత్తం sari design, totally big border ఉంటుంది. ఇలాంటి పళ్ళు, మొత్తం ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ ఉంది. బాక్స్తో సహా వెరైటీ ఉంటుంది. క్యాట్లాగ్ ఐటమ్, చాలా సూపర్ హిట్ వెరైటీ ఉంది. దీపావళి స్పెషల్ ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం, ఓన్లీ ₹599. ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్లో హైలైట్ వెరైటీ ఉంది. నెక్స్ట్ కూడా అట్లానే మీకు లైన్స్లోనే సూపర్ ఆఫ్ వెరైటీ, ఇలాంటి కడ్డీ జార్జెట్ వీవింగ్ లైన్స్, ఇది కూడా చాలా హెవీ వెరైటీ, హెవీ ఐటమ్ ఉంది. దీపావళికి చాలా కస్టమర్ ఫోన్ కూడా చేస్తున్నాం. మంచి క్యాట్లాగ్ కావాలంటే ప్యూర్ వెరైటీ తీసుకొచ్చినాం. మండే స్పెషల్ కంపల్సరీ చూడాలా మీరు. వెరైటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. Total digital flower, 2 side border, ఈ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. ప్యూర్ జరీ వీవింగ్లో మీకు మంచి variety, super item, super variety. Rate కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. చాలా మంచి సూపర్ హిట్ వెరైటీ ఉంది. కలర్స్ కూడా 6 కలర్స్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. ఓన్లీ 590 రూపీస్, 590 రూపాయలు. కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు, చాలా హైలైట్ వెరైటీ ఉంది. 20,000కి 5%, 1 ల్యాక్కి 10% డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ కూడా మీకు ఇట్లానే ప్యూర్ వెరైటీ, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. డిజిటల్ వెరైటీ, టూ సైడ్ మీకు బార్డర్ ఉంటుంది, చిన్న బార్డర్, మంచి variety. Total digital design, 3D digital డిజైన్లో మీకు న్యూ కాన్సెప్ట్లో న్యూ వెరైటీ ఉంది. హైలైట్ ఐటమ్, మొత్తం శారీ డిజైన్ మీకు హెవీ ఉంటుంది. టోటలీ ప్రింట్ కూడా టూ సైడ్ బార్డర్ ఉంటుంది. సూపర్ ఫ్యాన్సీ వెరైటీలో మీకు బాక్స్తో సహా వెరైటీ ఉంటుంది. న్యూ కాన్సెప్ట్ ఉంది. ఇలాంటి మీకు కలర్ బ్లౌజ్ కూడా మంచి డార్క్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా, ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంది. ఓన్లీ 555, 555 రూపాయలకి మీకు క్యాట్లాగ్లోనే మంచి వెరైటీ ఉంది, ఫ్యాన్సీ వెరైటీ ఉంది. నెక్స్ట్ కూడా మీకు హైలైట్ ఐటమ్ ఇలాంటి, ఇది కూడా సూపర్ హిట్ వెరైటీ. క్వాలిటీ చూస్తే సూపర్ క్వాలిటీ ఉంది, షైనింగ్ ఉంటుంది క్వాలిటీలో, మంచి వెరైటీ. టోటల్ శారీ మీకు ప్యూర్ క్వాలిటీలోనే లైన్స్ ఉంటుంది, total weaving lines, pastel colours ఉంటుంది. టూ సైడ్ కడ్డీ బార్డర్ ఉంటుంది. మొత్తం శారీలో digital print, super variety, 8 colour matching with బాక్స్తో సహా ఐటమ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంది, సూపర్ కలర్ మ్యాచింగ్. ఇలాంటి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంది. మండే స్పెషల్లో ఈ వెరైటీ ఓన్లీ 447 రూపీస్ పడుతుంది మీకు. నెక్స్ట్ మీకు వైట్ స్పెషల్లోనే డిఫరెంట్ వెరైటీ, హైలైట్ ఐటమ్. ఇలాంటి ప్యూర్ విస్కోస్లోనే మీకు టూ సైడ్ కాంట్రాస్ట్ బార్డర్లో highlight new design, online trending design, చాలా స్పెషల్ వెరైటీ ఉంది. పల్లో కూడా స్పెషల్ టోటల్ కలంకారీ కాన్సెప్ట్ ఉంది. న్యూ కాన్సెప్ట్లో మీకు న్యూ వెరైటీ. పళ్ళు కూడా చూడవచ్చు మీరు, హెవీ పల్లో, two side border, white special ఉంటుంది. కాంట్రాస్ట్ టూ సైడ్ బార్డర్ ఉంటుంది. మొత్తం శారీ డిజైన్. ఇలాంటి బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ ఇచ్చినారు. దీంట్లో కలర్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, కాంబినేషన్ కూడా చాలా మంచి ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 555, 555 రూపాయలు. నెక్స్ట్ మీకు pure chinon, pure crush chinon. అసలు మార్కెట్లో ఇంకా ఐటమ్ లాంచ్ కాలేదు, ఓన్లీ ఫర్ mariyam textile. చాలా హెవీ వెరైటీ ఉంటుంది, మంచి వెరైటీ. అసలు మీరు క్వాలిటీ చూస్తే చాలా హెవీ క్వాలిటీ ఉంది. కంపల్సరీ మీరు విజిట్ చేయి, ఈ టైంలో మీరు బెనిఫిట్ తీసుకోవాలా. మంచి వెరైటీ ఉంది. ప్యూర్ చినాన్ మీద ఎంత విస్కోస్, హెవీ చినాన్ విస్కోస్ ఉంది. మొత్తం శారీలో మీకు వీవింగ్ బూటా, బార్డర్ కూడా చూడవచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది. టోటలీ న్యూ కాన్సెప్ట్లో న్యూ వెరైటీ ఉంది. మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోనే. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ ఉంది. కాంట్రాస్ట్ బార్డర్, మొత్తం శారీలో ఇలాంటి బూటీస్ ఉంటుంది, వీవింగ్ బూటీ. బార్డర్ డిజైన్ కూడా చూడవచ్చు మీరు. బ్లౌజ్ కూడా ఎంత హైలైట్ ఉంది. మల్టీ కలర్ ఫ్లవర్లో బ్లౌజ్ ఉంది. మంచి వెరైటీ ఉంటుంది. కలర్స్ కూడా ఇలాంటి మంచి కలర్ మ్యాచింగ్, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. చూడవచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. టోటల్ డార్క్ కలర్ మ్యాచింగ్లో ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ఆఫర్ ప్రైస్ ఉంది. ఓన్లీ ₹650 ఛాలెంజింగ్ రేట్ ఉంది. ఇలాంటి వెరైటీ ఇంకా చాలా ఉంది మన దగ్గర. మీరు విజిట్ చేయాలా, విజిట్ చేస్తేనే బెనిఫిట్. ప్యూర్ ఇలాంటి మీకు చినాన్ పైన బాందిని డిజైన్, ప్యూర్ చినాన్ మీద మీకు బాందిని డిజైన్ న్యూ వెరైటీ ఉంది. ఎంత హైలైట్ ఉంది చూడొచ్చు మీరు. మొత్తం శారీలో మీకు వీవింగ్ లైన్స్, బాందిని కూడా మల్టీ కలర్ బాందిని, పల్లో కూడా చూడవచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం. మంచి 6 కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా ఓన్లీ 603, ₹603. ఇలాంటి మొత్తం శారీ డిజైన్, బ్లౌజ్ 6 కలర్స్ కూడా టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా సూపర్ హిట్ వెరైటీ ఉంది. కలర్స్ కూడా చూడవచ్చు మీరు, మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి వెరైటీ మన దగ్గర చాలా ఉంది. బాక్సెస్లో కూడా వెరైటీ మంచి మంచి ఉంది. బనారస్లో కూడా, పట్టులో కూడా సూపర్ వెరైటీ ఉంటుంది. అసలు ఐటమ్ చూడవచ్చు మీరు, మార్కెట్లో ఎక్కడ దొరకదు మీకు. నెక్స్ట్ చెక్స్లోనే చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది. అసలు కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. హైలైట్ కలర్ మ్యాచింగ్, డిజైన్ కూడా న్యూ డిజైన్ ఉంది. ఓన్లీ ఫోర్ మరియం టెక్స్టైల్లోనే ఇలాంటి డిజైన్స్ కావాలంటే విజిట్ చేసి బెనిఫిట్ తీసుకోవాలా. ఎంత హైలైట్ ఉంది శారీ చూడొచ్చు మీరు. మొత్తం బార్డర్, శారీ డిజైన్, టోటల్ శారీలో ఫుల్ హెవీ వీవింగ్ ఉంది. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, న్యూ ఉంది వెరైటీ. కంపల్సరీ విజిట్ చేయి మీరు. మంచి సూపర్ హిట్ ఐటమ్ వచ్చింది క్యాట్లాగ్లో. బ్లౌజ్ కూడా ఇలాంటి బ్లౌజ్ ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ₹674, ₹674. ఇలాంటి కలర్స్, ఇలాంటి వెరైటీ కావాలంటే మీరు విజిట్ చేయాలా. ఇంకా మీకు వర్క్లోనే క్యాట్లాగ్, డోలా, హెవీ వర్క్లో మంచి వెరైటీ ఉంది. పట్టులో ఇట్లాంటి వర్క్ కూడా చూడొచ్చు మీరు, ఎంత హెవీ ఉంది. చాలా కస్టమర్ వర్క్ కావాలంటున్నాం, హెవీ వర్క్లో కూడా మంచి వెరైటీ తీసుకొచ్చినాం. ప్యూర్ స్టోన్ ఐటమ్, అసలు డిజైన్ అండ్ క్వాలిటీ చూస్తే ఎంత హెవీ ఉందో చూడొచ్చు మీరు. టోటల్ శారీలో ఒరిజినల్ స్టోన్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నాం, ఓన్లీ ₹1039. ఇలాంటి మీకు పట్టులో కూడా మంచి వెరైటీ ఉంటుంది. మంచి ఇలాంటి పట్టు కూడా చూడొచ్చు మీరు. మంచి పట్టులో, కంచి పట్టులో మీకు ఓన్లీ ₹939 ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మీకు డిజైన్స్ అండ్ కలర్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ కూడా new new designs. Any time మన దగ్గర ఎన్ని పీసెస్ కావాలా మీకు రెడీ టు స్టాక్ ఉంటుంది. ప్యూర్ పట్టు కాంచి పట్టు ప్యూర్ ధర్మవరం పట్టు ఉంది. ఇలాంటి వెరైటీ కూడా చాలా హైలైట్ వెరైటీ ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. దీంట్లో కలర్ డిజైన్ ఓన్లీ ₹939 పడుతుంది. ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లో కూడా మంచి క్రిస్టల్ పట్టు, ఇది కూడా మీకు ఓన్లీ ₹1049. ఇది కూడా సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి వర్క్లో బనారస్లో చాలా వెరైటీ ఉంటుంది మన దగ్గర. కంపల్సరీ మీరు విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది. ఇలాంటి సింగిల్ కలర్లో కూడా కస్టమర్ చాలా వెయిటింగ్లో ఉంది సింగిల్ కలర్ కావాలని. ప్యూర్ ఇలాంటి లెనిన్ ఐటమ్, ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్లోనే మంచి వెరైటీ ఇస్తున్నాం. సూపర్ వెరైటీ ఉంది. ప్యూర్ లెనిన్ పైన డిజిటల్ ఐటమ్ ఓన్లీ ₹350, ₹350 మాత్రమే. నెక్స్ట్ మీకు సింగిల్ కలర్లో యూనిఫామ్లో కూడా మంచి వెరైటీ, ప్యూర్ చినాన్ పైన మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్లో మంచి వెరైటీ, సూపర్ ఐటమ్. దీంట్లో కూడా మీకు సింగిల్ ఎన్ని క్వాంటిటీలో కావాలా రెడీ స్టాక్ ఉంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఓన్లీ ₹571. వర్క్ సెక్షన్లో కూడా వర్క్లో కూడా మంచి వెరైటీ వచ్చింది. ఇలాంటి మీకు బటర్ఫ్లై చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది. ఓన్లీ ₹379. హెవీ వర్క్తో సహా మీకు బెల్ట్తో సహా వెరైటీ కావాలా, అది కూడా స్టాక్ రెడీ ఉంది. మండే స్పెషల్ దీపావళిలో మీకు మంచి సూపర్ హైలైట్ ఐటమ్ తీసుకొచ్చినాం. టోటలీ హెవీ వర్క్, మీకు ఎంత హెవీ ఉంది చూడవచ్చు మీరు. దీంట్లో మళ్ళీ మీకు ఇలాంటి వర్క్ బ్లౌజ్ బెల్ట్ కూడా ఉంటుంది. ఓన్లీ ₹926 పడుతుంది. ఇలాంటి మీకు ప్యూర్ శారీస్, ఇది ప్యూర్ వెయిట్లెస్ ఐటమ్ ఉంటుంది. మీకు హెవీ క్వాలిటీలో కొత్తిమీర సిల్క్ ఓన్లీ ₹311 పడుతుంది. ఇలాంటి వర్క్లో కూడా చాలా వెరైటీ ఉంది మన దగ్గర. ఓన్లీ 616 పడుతుంది. ఇలాంటి వర్క్లో కూడా మీకు కట్ వర్క్లో కూడా సన్ఫ్లవర్లో మంచి డిజైన్, హెవీ డిజైన్, హెవీ క్వాలిటీలో ఉంటుంది. ఇలాంటి వెరైటీ చాలా ఉంది మన దగ్గర. కంపల్సరీ విజిట్ చేయి, లేకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.